ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో గతంలో మనము 4 వచనాలు పూర్తి చేశాం. ఇప్పుడు 5వ వచనం చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఏలయనగా మనము విశ్వాసం గలవారమై నీతి కలుగును నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచున్నాము. 5వ వచన వివరణ గమనించండి. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రమును గైకొనుట వలన నీతిమంతులగుదురని యూదులైన ఉపదేశకులు గలతీలో బోధించారు. అయితే పౌలు ఏమంటున్నాడంటే, విశ్వాసం గలవారమై అంటే పరిశుద్ధ ఆత్మ ద్వారా నీతిని పొందగలము, అనగా క్రీస్తు నీతిని పొందగలమని అన్నాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము నీతిమంతులమని ఎంచబడుతున్నామని లేఖనం చెప్తుంది. రోమా 5:1-2. దేవుని బిడ్డలారా, దాని వలన శిక్షావిధి నుండి తప్పించుకుంటామని రోమా 8:1 రాయబడింది. ఇక 6వ వచనం చదువుతున్నాను, దయచేసి వినండి. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందున్న వారికి సున్నతి పొందుట యందు ఏమీయూ లేదు, పొందకపోవుట యందు ఏమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. దేవుని బిడ్డలారా, 6వ వచనాన్ని వివరిస్తున్నాను, వినండి. యేసుక్రీస్తునందు రక్షణ పొందాలి అంటే ఒకడు సున్నతి పొందాడా లేక సున్నతి పొందలేదా అనే దానితో సంబంధం లేదు. సున్నతి పొందినందువలన ప్రయోజనం లేదు, సున్నతి పొందనందువలన ప్రయోజనము లేదు. దేవుని బిడ్డలారా, మనము క్రీస్తునందు విశ్వాసం వలన మాత్రమే రక్షింపబడ్డాం. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న ఉత్పన్నమవుతుంది కదా, విశ్వాసం అంటే ఏమిటి? దేవుని బిడ్డలారా, అనేక మంది నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను అని చెప్తారు. కానీ వారు అలా చెప్పడంలో ఏ అర్థము కనిపించదని మీకు తెలుసా? ఉదాహరణకి మత్తయి సువార్త 7:21 ప్రభు ఏమన్నాడు? అక్రమం చేయవారులారా, నేను మిమ్మలను ఎరగను, తండ్రి చిత్త ప్రకారము చేయవారే కదా పరలోక రాజ్యంలో ప్రవేశించేది అని అనలేదా? అదెందుకు అర్ధరహితమైందంటే, ఎందుకంటే వారి విశ్వాసం స్వచ్ఛమైనది కాదు. కాబట్టి విశ్వాస ప్రేమ ద్వారా దానికై అదే వ్యక్తపరచబడాలి, లేకపోతే అదొక తప్పుడు విశ్వాసం అవుతుందని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ మన జీవితంలో ప్రవేశిస్తాడని మీకు తెలుసు కదా. ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుతుందని మీకు తెలుసు కదా. ప్రేమ మొదటిది మరియు అతి ముఖ్యమైన పరిశుద్ధాత్మ ఫలమని మీకు తెలుసు కదా. కాబట్టి నిజమైన విశ్వాసం మన హృదయంలో దేవుని కొరకు మన పొరుగు వారి కొరకు ప్రేమను పుట్టిస్తుంది. మన హృదయంలో ప్రేమ ఉంటే అది మన జీవితములలో నుండి ఇతరుల జీవితంలోనికి ప్రవహిస్తుందని మీకు తెలుసా? మరొక విధంగా మన అంతరంగ ప్రేమను మన పొరుగు వారికి నిరూపించాలి. నిజమైన విశ్వాసం ఎల్లప్పుడూ ప్రేమ వలనే కార్యసాధకం అవుతుందని ఈ లేఖనం యొక్క సారాంశం. ఆ విధంగా మనము ప్రభువులో మరి క్రీస్తునందు స్వతంత్రతం కలిగి ఉన్నామని ఎరిగి ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేనుగాక. Amen. May God bless you all.